అందరికీ నమస్కారం. 10/10/2024 నుంచి అమల్లోకి వచ్చిన ఒక కొత్త ఎంట్రీ మొత్తం పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. అది ఇండియా వైడ్గా కానివ్వండి, స్టేట్ వైడ్గా కానివ్వండి. ఎంట్రీ యొక్క ఉద్దేశం ఏంటంటే services by way of renting of any immovable property other than residential dwelling. Simple entry. నివాసయోగ్యం కానీ ఏ ఇమ్మూవబుల్ ప్రాపర్టీనైనా సరే రెంట్కి ఇచ్చినట్టయితే, రెంట్కి ఇచ్చిన వ్యక్తి అన్రిజిస్టర్డ్ డీలర్గా ఉండి రెంట్కు తీసుకున్న వ్యక్తి కానీ రిజిస్టర్డ్ డీలర్గా ఉంటే రివర్స్ ఛార్జ్ మెకానిజంలో, అంటే మనకు notification number 13, parent notification number 13 ప్రకారంగా ఎంట్రీ 5 AB దీని ప్రకారంగా, అంటే దీన్ని నోటిఫికేషన్ నెంబరు 9/2024 డేటెడ్ 8/10/2024, 10/10/2024 నుంచి అమల్లోకి వచ్చేటట్టుగా ఈ ఎంట్రీ రాయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంది? Renting of any immovable property other than residential dwelling. అసలు రెసిడెన్షియల్ డ్వెల్లింగ్ అనే పదం ఎందుకు వస్తున్నది అంటే, దీని ముందు ఒక ఎంట్రీ రాయడం జరిగింది. ఎంట్రీ నెంబర్ 5 AA. ఇదే నోటిఫికేషన్ నెంబర్ 13 పేరెంట్ నోటిఫికేషన్లో నోటిఫికేషన్ నెంబర్ 5/2022, అంటే ఇది 13/7/2022లో ఎంట్రీ రాయడం జరిగింది. దీన్ని 18/7/2022 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే services by way of renting of any residential dwelling to a registered person. ఇక్కడి నుంచి మొదలైంది కాంట్రవర్సీ. ఇది కూడా రివర్స్ ఛార్జ్లో ఉంది. ఈ ఎంట్రీ యొక్క ఉద్దేశం ఎనీ పర్సన్ ఎవరైనా సరే ఇది ఒక రెసిడెన్షియల్ డ్వెల్లింగ్ కానీ GST రిజిస్టర్డ్ డీలర్ కానీ ఇచ్చినట్టయితే 13/7/2022 నోటిఫికేషన్ ప్రకారంగా 18/7/2022 నుంచి ఈ అంటే నివాసయోగ్యమైన బిల్డింగ్ మీద కూడా రిజిస్టర్డ్ పర్సన్ రివర్స్ ఛార్జ్లో ట్యాక్స్ చెల్లించాలి. సో కాంట్రవర్సీ అక్కడ మొదలైంది. దీనికి మినహాయింపుగా వీళ్ళు ఏం చేశారంటే, దీనికి మినహాయింపుగా నోటిఫికేషన్ నెంబరు 12ని మళ్ళా తీసుకొచ్చారు. నోటిఫికేషన్ నెంబర్ 12లో సీరియల్ నెంబర్ 12 కానీ మనం చూసినట్టయితే, నోటిఫికేషన్ నెంబర్ 12 అంటే ఎగ్జామ్టెడ్ సర్వీసెస్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ నెంబర్ 12లో serial number 12 starting services by way of renting of residential dwelling for use as residence. ఇది అసలు ఒరిజినల్గా ఎగ్జామ్షన్ ఎంట్రీ. మనకున్న ఎగ్జామ్షన్ ఎంట్రీ ఏంటంటే services by way of renting of residential dwelling for use as residence. ఇది ఒరిజినల్ ఎంట్రీ. దీన్ని నోటిఫికేషన్ నెంబర్ 4/2022, ఇందాక చెప్పుకున్నట్టుగా 18/7/2022 నుంచి దీనికి ఒక చిన్న సవరణ ఇవ్వడం జరిగింది. ఆ సవరణ ఏమంటారంటే ఎక్సెప్ట్ except where the residential dwelling is rented to a registered person. ఇక్కడి నుంచి కాంట్రవర్సీ స్టార్ట్ చేశాడు. ఒరిజినల్గా ఒక నివాసయోగ్యమైన బిల్డింగ్ని రెసిడెన్స్ కానీ రెంట్కి ఇచ్చినట్టయితే రెసిడెన్షియల్ పర్పస్కి ఎగ్జంప్షన్. కానీ ఇదే నివాసయోగ్యమైన భవనాన్ని 18/7/2022 తర్వాత ఒక రిజిస్టర్డ్ డీలర్ కానీ తీసుకున్నట్టయితే మళ్ళా ఈ ఎగ్జంప్షన్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టుగా నోటిఫికేషన్ నెంబర్ 13 ప్రకారంగా రివర్స్ ఛార్జ్లో ట్యాక్స్ కట్టాలి. మళ్ళా దీని మీద కొంత గందరగోళం అయిన తర్వాత దీనికి ఒక ఎక్స్ప్లెనేషన్ యాడ్ చేశారు. ఈ ఎక్స్ప్లెనేషన్ ఎప్పుడు యాడ్ చేశారు? 30/12/2022లో నోటిఫికేషన్ నెంబర్ 15/2022 ద్వారా 1/1/23 నుంచి అమల్లోకి వచ్చేట్టుగా ఒక ఎక్స్ప్లెనేషన్ యాడ్ చేస్తూ, రెంట్కి తీసుకున్నప్పటికీ రిజిస్టర్డ్ డీలరు తన నివాసం కొరకు కానీ వాడుకున్నట్టయితే ఈ ఎగ్జంప్షన్ కొనసాగింపు వస్తుంది. తన నివాసయోగ్యం కాకుండా ఇతరత్ర ఏదన్నా వ్యాపార అవసరాల కోసం కానీ వాడుకున్నట్టయితే ఈ ఎగ్జంప్షన్ వర్తించదు అని చెప్పి దీనికి ఒక చిన్న సవరణ ఇచ్చారు. సో దానివల్ల ఏమైపోయింది, ఒక నివాసయోగ్యమైన భవనాన్ని రిజిస్టర్డ్ డీలర్ తీసుకున్నప్పటికీ అతని నివాసయోగ్యం కోసం కానీ వాడుకున్నట్టయితే ఖచ్చితంగా ఎగ్జంప్షన్ అనేది వర్తిస్తుంది. అలా కాకుండా తన వ్యాపార అవసరాల కోసం వాడుకునేటట్టయితే ఈ రివర్స్ ఛార్జ్ మెకానిజంలో ట్యాక్స్ చెల్లించాలి. ఈ ఎంట్రీకి ఎక్స్టెన్షన్ ఇస్తూ 1/1/2023 నుంచి అమల్లోకి వచ్చేటట్టుగా కొంత సవరణ తీసుకొచ్చారు. అక్కడితో చాలా క్లారిఫికేషన్ వచ్చింది. మళ్ళా దీనికి ఎక్స్ప్లెనేషన్ 2 యాడ్ చేస్తూ ఇదే నోటిఫికేషన్ నెంబర్ 4/2024 ద్వారా 4/2024 ద్వారా ఒక ఎక్స్ప్లెనేషన్ 2 యాడ్ చేస్తూ 15/7/2024 నుంచి అమల్లోకి వచ్చేటట్టుగా accommodation services for students in student residence వర్తించదు. ఈ entry accommodation services for students in student residences అంటే nothing content in this entry shall apply to, ఇది వాళ్ళు వాడిన పదం. అకామిడేషన్ సర్వీసెస్ ఫర్ స్టూడెంట్స్ అంటే స్టూడెంట్స్కి మనం అకామిడేషన్ సర్వీస్ ఇచ్చినట్టయితే స్టూడెంట్ రెసిడెన్స్ కోసంగా ఈ చెప్పిన ఎగ్జామ్షన్ ఎంట్రీ వర్తించదు. అలాగే accommodation services provided by hostels, camps, paying guest accommodations ఇటువంటి ఏదైనా కానీ పేయింగ్ గెస్ట్ అకామిడేషన్స్ ఇటువంటి ఏదైనా కానీ ఉన్నట్టయితే వీటికి కూడా ఈ మినహాయింపు వర్తించదు. అంటే ఒక రిజిస్టర్డ్ డీలరు తను తీసుకున్న ఇంటిని నివాసయోగ్యంగా వాడుకున్నట్టయితే అతనికి ఎగ్జంప్షన్ వర్తిస్తుంది. స్టూడెంట్ రెసిడెన్స్ కోసంగా కానివ్వండి, ఇతరత్ర అకామిడేషన్ సర్వీసెస్ హాస్టల్స్లో కానివ్వండి, క్యాంప్ సైట్స్లో కానివ్వండి, పేయింగ్ గెస్ట్గా ఉన్నట్టయితే 15/7/2024 నుంచి ఈ ఎంట్రీ వర్తించదని చెప్పి రాశారు. మళ్ళా దీనికి ఇంకొక సవరణ తీసుకొని వచ్చారు. ఎంట్రీ నెంబర్ 12 క్యాపిటల్ ఏ ద్వారా ఒక చిన్న సవరణ తీసుకొని వచ్చి Supply of accommodation services having value of less than or equal to 20,000 rupees. అంటే 20,000 రూపాయల వరకు అకామిడేషన్ సర్వీసెస్కు పర్ పర్సన్ మినహాయింపిస్తూ ఇక్కడ ఒక చిన్న మెలుగు పెట్టారు. 90 రోజుల పాటు ఇతను కంటిన్యూస్గా ఈ రెసిడెన్సీని వాడుకోవాలి. 90 డేస్ పాటు ఈ రెసిడెన్సీని వాడుకుంటూ 20,000 కానీ నెలకు మించకుండా ఉన్నట్టయితే తిరిగి అన్ని ఎగ్జామ్షన్స్ వర్తిస్తాయి. అంటే అకామిడేషన్ సర్వీసెస్ కోసమే supply of accommodation services having value of less than or equal to 20,000 per person, provided that the accommodation services is supplied for minimum continuous period of 90 days exemption ఇచ్చారు. ఇది మళ్ళీ 4/2024 CTR 12/7/2024 with effect from 15/7/2024. So ఈ రెసిడెన్షియల్ డ్వెల్లింగ్ మీద మొదలుపెట్టిన గొడవ, అంటే 2022లో మొదలుపెట్టిన గొడవ అంచెలంచెలుగా పెరిగి నోటిఫికేషన్ నెంబర్ 12లో ఎంట్రీ నెంబర్ 12, అలాగే 12 క్యాపిటల్ ఏ, నోటిఫికేషన్ నెంబర్ 13లో ఎంట్రీ నెంబర్ 5AA, అలాగే 5AB అంటే రివర్స్ ఛార్జ్. ఈ ఎంట్రీస్ మొత్తాన్ని ఇప్పటికి కన్సాలిడేట్ చేస్తూ ఫైనల్గా మనకు వచ్చిన ఎంట్రీ ఏంటంటే సింపుల్ టర్మ్స్, అంటే దీని మీద ఇంకా క్లారిఫికేషన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చేద్దాం కూడా ఆశిద్దాము. Services by way of renting of any immovable property other than residential dwelling, నివాసయోగ్యం కానీ ఏ ఆస్తినైనా సరే స్థిరాస్తిని any registered person by any registered person to any unregistered person to any registered person, sorry any unregistered person అంటే ఒక రిజిస్ట్రేషన్ లేని వ్యక్తి ఒక రిజిస్ట్రేషన్ ఉన్న వ్యక్తికి కానీ ఇచ్చినట్టయితే రెంట్కి రివర్స్ ఛార్జ్ మెకానిజంలో 10/10/2024 నుంచి ఇతను సదరు రెంట్ మీద by way of cash, cash రూపంలో చెల్లించి రిటర్న్ దాఖలు పరచాలి. ఇది 10/10/2024 నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి ఫస్ట్ మంత్ 20 డేస్కి అమలు అవుతుంది. ఇక్కడ నవంబర్ నుంచి కంటిన్యూస్గా వస్తుంది. నేను డిస్క్రిప్షన్లో ఇప్పుడు చెప్పిన నోటిఫికేషన్ నెంబర్లు అన్నీ ఇస్తాను. వన్ బై వన్ మీరు కానీ ఫాలో అయ్యి ఎంట్రీస్ ఎలా రూపాంతరం చెందాయి, ఎలా దీని కాన్సిక్వెన్షియల్ చేంజెస్ వచ్చాయని కానీ మీరు చూసుకున్నట్టయితే మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఇది చాలా రోజుల తర్వాత చేస్తున్న వీడియో. దీని మీద ఇంకా క్లారిఫికేషన్స్ రావాలి, వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ పూర్తి వివరాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో రివర్స్ ఛార్జ్ మెకానిజంలో మెటల్ స్క్రాప్ మీద ఎలా చేస్తున్నారు, అలాగే section 128 capital A amnesty scheme, section 16(4) మీద ఉన్న ఆమ్నెస్టీ స్కీమ్ మీద కూడా నా తదుపరి వీడియోలో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. అంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి కొంత గ్యాప్ తీసుకుంటున్నాను. పూర్తి వివరాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ఏదన్నా తప్పులు ఉన్నట్టయితే నేను చెప్పిన దాంట్లో మీరు దయచేసి కామెంట్ బాక్స్లో నాకు పెట్టినట్టయితే నేను సవరించుకునే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నన్ను చేయమని ప్రోత్సహించిన మిత్రులందరికీ, ముఖ్యంగా శ్రీకాకుళం శ్రీనివాస్ గారికి పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much. నమస్తే.